తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగులు పదవీ విరమణ అంటే భయపడుతున్నారని బీఆర్ఎస్ నేత దేవిప్రసాద్ విమర్శించారు. జనవరి ఇరవై ఐదు నాటికి ఎనిమిది వేల ఏడు వందల అరవై నాలుగు మంది ఉద్యోగులు రిటైర్ అయ్యారని, వారికి ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి రూపాయి రాలేదన్నారు. గత మార్చి నుంచి ఇప్పటివరకు రిటైర్ అయిన ఉద్యోగులకు బెనిఫిట్స్ రాలేదని చెప్పారు. పెన్షనర్లు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారని చెప్పారు. పెన్షనర్లు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చిందని దేవిప్రసాద్ అన్నారు.
అటువంటి భయాందోళన కార్యక్రమానికి ఏ ఉద్యోగి కూడా రిటైర్ అవుతున్నాడంటే మానసిక ధైర్యం కోల్పోయి నా డబ్బులు వస్తాయా రావా, నాకు పేమెంట్ అవుతుందా లేదా, నా కుటుంబ సమస్యలు ఎట్లా పరిష్కరించుకోవాలి, నా ఆర్థిక సమస్యలు ఎట్లా తీర్చుకోవాలనేటువంటిది ఒక రకమైనటువంటి భయాందోళన కార్యక్రమానికి ఇవాళ ప్రభుత్వం శ్రీకారం చుట్టిందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మార్చ్ ముప్పై ఒకటి మార్చ్ ఇరవై నాలుగు నుంచి రాష్ట్రంలో అరవై ఒక్క సంవత్సరాలు నిండినటువంటి ఉద్యోగులకందరికీ కూడా పదవీ విరమణ ప్రారంభమైంది. జనవరి ఇరవై ఐదు వరకు దాదాపుగా ఎనిమిది వేల ఏడు వందల అరవై నాలుగు మంది రిటైర్ అయినారు. రిటైర్ అయినటువంటి వాళ్ళకి ఎవ్వరికి కూడా దాదాపుగా ఒక రిటైర్ అయినటువంటి ఉద్యోగి ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు సర్వీస్ చేసి రిటైర్ అయిన తర్వాత వారికి రావాల్సినటువంటి దాని మీద ప్లానింగ్ చేసుకుంటారు. జీపీఎఫ్లో డబ్బులు దాచుకుంటారు. ఇందులో రెండు జీపీఎఫ్, గ్రూప్ ఇన్సూరెన్సు, అలాగే జిఎల్ఐ రెండు కూడా ఈ మూడిట్లో ఉద్యోగి జీతం నుండే కట్ అవుతుంది. ఏ ఉద్యోగి కూడా రిటైర్ అవుతున్నాడంటే మానసిక ధైర్యం కోల్పోయి నా డబ్బులు వస్తాయా రావా, నాకు పేమెంట్ అవుతుందా లేదా, నా కుటుంబ సమస్యలు ఎట్లా పరిష్కరించుకోవాలి, నా ఆర్థిక సమస్యలు ఎట్లా తీర్చుకోవాలనేటువంటిది ఒక రకమైనటువంటి భయాందోళన.